5th Class EVSలోని 7th lesson అడవులు గిరిజనులు. ఆదిలాబాద్ జిల్లాలో గోండు అనే గిరిజన తెగ కొండ ప్రాంతంలో నివసిస్తారు. గోండు జాతి వారు అడవుల్లో ఎక్కువగా దొరికే పండ్లు, చింతపండు, తేనె వంటి వాటిని సేకరించుకొని వాటిపైనే ఆధారపడి బతుకుతారు. గోండుల గ్రామ దేవత అకిపెన్. గోండుల ముఖ్యమైన జాతర నాగోబా. నాగోబా ఆలయం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ గ్రామంలో ఉంది. ఇది ప్రతి సంవత్సరం 5 రోజుల పాటు జరుగుతుంది. గోండులు చేసే సాంప్రదాయ నృత్యం గుస్సాడి. నెమలి పించాలతో ప్రత్యేకంగా అలంకరించుకుంటారు. చెంచులు మన రాష్ట్రంలో నల్లమల్ల అడవుల్లో, నాగర్ కర్నూలు జిల్లాల్లో చెంచులు నివసిస్తూ ఉంటారు. చెంచులు అడవిని తల్లిగా పూజిస్తారు. తేనెను సేకరించడం చెంచులకు తెలిసినట్లుగా వేరే ఎవ్వరికీ తెలియదు. చెంచులు డబ్బు, ఆడంబర వస్తువులపైన ఆసక్తి చూపరు. చెంచు కుటుంబాలు అన్నీ ఒక ప్రాంతంలో గుడిసెలు వేసుకొని నివసిస్తూ ఉంటారు. వీటినే పెంటాలు అంటారు. ఇటువంటి కొన్ని పెంటాలను కలిపి గ్రామం అంటారు. ఈ గ్రామానికి ఒక పెద్ద ఉంటాడు. అతడిని పెద్ద మనిషి అంటారు. గ్రామంలో సాంప్రదాయాలు, కట్టుబాట్లు అందరూ పాటించేలా పెద్ద మనిషి చూస్తాడు. మాఘమాసంలో లింగయ్య స్వామి, చెంచులక్ష్మి పూజలు నిర్వహిస్తారు. బోండా. బోండా జాతి గిరిజనులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్టణం జిల్లాలోని అరకు ప్రాంతంలోని కొండలలో దట్టమైన అడవుల్లోనూ, పక్కనే ఉన్న ఒడిశా రాష్ట్రంలోని మల్కాన్గిరి జిల్లాలోని దట్టమైన అడవుల్లోనూ ఉంటారు.
వీరిని బోండో, పోరోజు అని కూడా అంటారు. వీళ్ళు మాట్లాడే భాష రెమో అని అంటారు. మన దేశంలో బోండా తెగ జనాభా దాదాపు 12,000 మాత్రమే. వారం వారం జరిగే సంతలను హత అంటారు. ఆహారం కోసం ఎక్కువగా వేట, అటవీ ఉత్పత్తుల సేకరణ, పోడు వ్యవసాయం కూడా చేస్తారు. వీరు అడవిలో 2-3 పంటలు పండించిన తర్వాత ఆ ప్రదేశాన్ని వదిలేసి ఇలానే మరో ప్రాంతంలో వ్యవసాయం చేస్తారు. ఇలా చేయడాన్ని పోడు వ్యవసాయం అంటారు. బినియం ప్రోధ అనగా వస్తు మార్పిడి పద్ధతి. వీరు శరీరాన్ని జనపనారతో చేసిన బట్టతో కప్పుకుంటారు. దుస్తుల తయారు చేయు విధానం: ముందుగా జనపనార మొక్కలను సేకరించడం, సేకరించిన వాటిని వాగులు వంకల్లో 2-3 రోజుల పాటు నీటిలో నానబెట్టడం, తర్వాత దారాలు తీయడం, దారాలు తీసిన వాటిని మగ్గాలలో నేయడం, మగ్గాలు నేసిన తర్వాత రంగులు అద్దడం, రంగులు అద్దిన తర్వాత 3 రోజుల పాటు ఎండలో ఆరబెట్టడం, ఆరబెట్టిన తర్వాత అద్దాలు కుట్టడం చేస్తారు. వెదురు, యూకలిప్టస్, సుబాబుల్ వంటి చెట్ల నుండి కాగితం తయారవుతుంది. మన రాష్ట్రంలో ఆదిలాబాద్, నిర్మల్, కొమురంభీం, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, మహబూబాబాద్, భద్రాద్రి, నాగర్ కర్నూల్ జిల్లాల్లో అడవులు ఉన్నాయి. ఆదిలాబాద్, నిర్మల్, కొమురంభీం, మంచిర్యాల జిల్లాలోని అడవుల్లో గోండు, కొలామి, ప్రధాన్, తోటి తెగలకు చెందిన గిరిజనులు ఉన్నారు. భద్రాద్రి జిల్లాలోని అడవుల్లో కోయ తెగతో పాటు కొండారెడ్లు ఉన్నారు. మహబూబాబాద్ జిల్లాలో బంజారా తెగకు చెందిన గిరిజనులు ఉన్నారు. మన దేశం మొత్తం భూభాగంలో అడవులు 6,92,027 చదరపు కిలోమీటర్లు 21.05% ఉన్నాయి.
మధ్యప్రదేశ్ రాష్ట్రం 77,000 చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణంతో మొదటి స్థానంలో ఉంది. మన రాష్ట్రం మొత్తం భూభాగంలో అడవులు 46,389 చదరపు కిలోమీటర్లు 16.89% ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో అటవీ విస్తీర్ణంలో జయశంకర్ జిల్లా మొదటి స్థానంలో ఉంది. చెట్లను నరికివేయడం వల్ల వాతావరణంలోని కార్బన్ డయాక్సైడ్ ఎక్కువ అవుతుంది. అందువల్ల భూమి వేడెక్కుతుంది. దీనినే భూగోళం వేడెక్కడం, గ్లోబల్ వార్మింగ్ అంటారు. చెట్టు 660 కేజీల కార్బన్ డయాక్సైడ్ను తీసుకుంటుంది. ఒక చెట్టు నలుగురు మనుషులకు అవసరమయ్యే ఆక్సిజన్ను ఇస్తుంది. మట్టిని కొట్టుకుపోకుండా ఆపుతుంది. నేలకు సారాన్ని అందిస్తుంది. నెక్స్ట్ ఎయిత్ లెసన్, నది జీవనాధారం. గోదావరి నది. గోదావరి నది మహారాష్ట్రలోని నాసిక్ జిల్లా త్రయంబకేశ్వరం వద్ద పశ్చిమ కనుమల్లోని బ్రహ్మగిరి కొండల్లో ప్రారంభమైంది. మన రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలోని కందకుర్తి వద్ద ప్రవేశిస్తుంది. సుమారు 1465 కిలోమీటర్లు ప్రవహిస్తున్నది. గోదావరి నది నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, భద్రాద్రి జిల్లాల గుండా ప్రవహిస్తున్నది. గోదావరి నది నిర్మల్, జగిత్యాల, నిర్మల్, నిజామాబాద్, మంచిర్యాల, జగిత్యాల మరియు మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలను వేరు చేస్తున్నది. ఇది మూడు పాయలుగా విడిపోయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాలోని అంతర్వేది, యానంల వద్ద బంగాళాఖాతంలో కలుస్తుంది. పులస చేప శాస్త్రీయ నామం హిల్సా ఇలీషా. ఇది సముద్రపు చేప. ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో సముద్రం నుండి 1200 కిలోమీటర్లు ప్రయాణించి గోదావరి జిల్లాలో గుడ్లు పెట్టడానికి వస్తాయి. పులస చేపలో ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి.
భద్రాచలం, పేరంటాలపల్లి మధ్య పాపికొండల నడుమ గోదావరి నదిలో వేలాది మంది పర్యాటకులు లాంచీలలో విహారం చేస్తుంటారు. ఈ లాంచీని తెలంగాణ టూరిజం శాఖ వారు నడుపుతున్నారు. ఆనకట్టలు, పంటలు. గోదావరిపై మొదటి డ్యాం గంగాపూర్ వద్ద ఉంది. ఇది నాసిక్, త్రయంబక్ పట్టణాల ప్రజలకు త్రాగునీరు అందిస్తున్నది. గోదావరిపై జయక్వాడి, శ్రీరాంసాగర్, ధవళేశ్వరం ఆనకట్టలు ఉన్నాయి. జయశంకర్ జిల్లాలోని దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా వరంగల్, మహబూబాబాద్, జయశంకర్ జిల్లాలకు నీరు అందించేందుకు ప్రయత్నిస్తున్నారు. గోదావరి నీటితో మహారాష్ట్ర, తెలంగాణలో చెరకు, వరి, పత్తి, పొగాకు, మిరప, పండ్ల తోటలు పండుతున్నాయి. గోదావరి పరివాహక ప్రాంతం 3,12,812 చదరపు కిలోమీటర్లు. ఇది భారతదేశ భూభాగంలో 10వ వంతు. ఇంగ్లాండ్, ఐర్లాండ్ దేశాల మొత్తం భూభాగానికన్నా ఎక్కువ. నదులు, నాగరికతలు. మహారాష్ట్రలో త్రయంబకేశ్వర ఆలయం ఉంది. నాసిక్ ప్రముఖ కుంభమేళా కేంద్రం. త్రయంబకేశ్వర్ ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. నాందేడ్ లో ప్రఖ్యాత సచ్ఖండ్ గురుద్వారా ఉంది. భారతదేశంలో గల రెండు సరస్వతీ దేవాలయాల్లో ఒకటి కాశ్మీర్లో ఉండగా రెండవది బాసర జ్ఞాన సరస్వతి దేవాలయం. బాసర నిర్మల్ జిల్లాలో గోదావరి నది ఒడ్డున చాళుక్యుల కాలంలో నిర్మించబడినది. ఇది హైదరాబాద్కు 205 కిలోమీటర్ దూరంలో, నిజామాబాద్ జిల్లాకు 35 కిలోమీటర్ల దూరంలో ఉంది.
గోదావరి నదికి ప్రతి 12 ఏళ్లకు పుష్కరాలు వస్తాయి. ఈ పుష్కరాలు 12 రోజుల పాటు జరుగుతాయి. కొయ్య బొమ్మలకు నిలయమైన నిర్మల్ పట్టణం గోదావరి తీరంలోనే ఉంది. పరిశ్రమలు, కాలుష్యం. రామగుండం థర్మల్ పవర్ స్టేషన్ ద్వారా 2600 మెగావాట్ల కరెంటు ఉత్పత్తి అవుతున్నది. భద్రాచలంలో paper mill, Kothagudem thermal power station, విజ్జేశ్వరంలో సహజ వాయువుతో విద్యుత్ కేంద్రం ఉన్నాయి. గోదావరి తీరంలోని నాందేడ్, ఔరంగాబాద్ పారిశ్రామికంగా ఎంతో అభివృద్ధి చెందాయి. నదికి సమీపంలో ఉన్న పరిశ్రమలు, విద్యుత్ కేంద్రం నుండి వచ్చే వ్యర్థాలు నదిలో కలుస్తున్నాయి. ఫలితంగా నదిలోని నీరు కాలుష్యానికి గురవుతుంది. వరదలు వచ్చినప్పుడు నదీ తీర గ్రామాలు నీట మునగకుండా కరకట్టలు నిర్మిస్తారు. నెక్స్ట్ నైన్త్ లెసన్ వాతావరణం, గాలి. గాలికి ఒత్తిడి, బరువు, ఖాళీ స్థలాన్ని ఆక్రమించుకోవడం మొదలైన ధర్మాలు ఉంటాయి. భూమి చుట్టూ ఆవరించి ఉన్న గాలి పొరనే వాతావరణం అంటారు. గుర్తులు చూద్దాం. ఆకాశంలో మబ్బులతో ఉంటే, ఇది ఎండగా ఉంటే, వర్షం పడితే, వడగళ్ళ వాన పడితే, గాలి తూర్పు నుంచి పశ్చిమ దిశగా వీస్తే, గాలి పడమర నుంచి తూర్పు దిశగా వీస్తే, గాలి దక్షిణం నుంచి ఉత్తరం దిశగా వీస్తే, గాలి ఉత్తరం నుంచి దక్షిణం దిశగా వీస్తే, చలిగా ఉంటే, ఎండ ప్రకాశవంతంగా ఉంటే. భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమించడం వల్ల, భూమి అక్షం వంగి ఉండడం వల్ల కాలాలు, ఋతువులు ఏర్పడతాయి.
వాతావరణాన్ని బట్టి సంవత్సరాన్ని మూడు కాలాలుగా విభజించారు. అవి చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం. ఏప్రిల్, మే, జూన్ మాసాల్లో అధిక వేడి ఉంటుంది. జూలై, ఆగస్టు మాసాల్లో వర్షాలు ఎక్కువగా కురుస్తాయి. సెప్టెంబరు మాసానికి వర్షాలు తగ్గి క్రమంగా చలికాలం ప్రారంభమవుతుంది. భూ వాతావరణాన్ని ఉష్ణోగ్రతలలో ఉండే మార్పుల ఆధారంగా 5 పొరలుగా విభజించారు. అవి 1 ట్రోపో ఆవరణం, 2 స్ట్రాటో ఆవరణం, 3 మీసో ఆవరణం, 4 థర్మో ఆవరణం, 5 ఎక్సో ఆవరణం. భూమికి అతి దగ్గరగా ఉన్న పొర ట్రోపో ఆవరణం. ట్రోపో ఆవరణంలో భూమి నుండి పైకి పోయే కొలది ఉష్ణోగ్రత తగ్గుతుంది. సూర్యకిరణాలు, గాలి, సముద్రాలు, నదులు, చెట్లు, భూమిపైన ఉండే ప్రదేశం యొక్క ఎత్తు మొదలగునవి వాతావరణంలో మార్పులకు కారణాలు. మౌతార్గాన్, సన్నాయి వంటి వాటిలోకి నోటి ద్వారా గాలిని ఊదడం వల్ల శబ్దం వస్తుంది. గాలి శబ్దం చేస్తుంది, స్థలాన్ని ఆక్రమిస్తుంది. పారాషూట్లోని బట్ట వేగంగా కిందికి పడకుండా గాలి ఆపుతుంది. వాయుసేనకు సంబంధించిన యుద్ధ విమానాలు, హెలికాప్టర్లలో పారాషూట్లు ఉంటాయి. గాలి మరల ద్వారా విద్యుత్ను ఉత్పత్తి చేస్తారు. దీనిని పవన విద్యుత్ అని అంటారు. గాలిలో అనేక వాయువులుంటాయి. ముఖ్యంగా నత్రజని, ఆక్సిజన్, కార్బన్ డయాక్సైడ్, నీటి ఆవిరి ఉంటాయి.
గాలికి రంగు, రుచి, వాసన ఉండదు. గాలిలో ఎక్కువగా ఉండే వాయువు నత్రజని. మొక్కలు ఆహారం తయారు చేసుకోవడానికి గాలిలోని కార్బన్ డయాక్సైడ్ను తీసుకొని ఆక్సిజన్ను వదులుతాయి. ఆక్సిజన్ నీటిలో కరుగుతుంది. పొగ తాగిన వారితో పాటు వారు వదిలిన గాలిని పీల్చిన వారికి కూడా ఊపిరితిత్తుల వ్యాధులు, టీబీ, క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధులు వస్తాయి.